అయితే మరోసారి మన మోహన్ రావు పటేల్ గారు మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ ద్వారా ఇగో ఇక్కడ ఉన్నటువంటి ఇగో ఈ అవ్వ కనిపిస్తున్నది కదా, ఈ అవ్వ పేరు రాజుల లింగవ్వ. ఇగో పాపం ఆమె ఇల్లు మొత్తము షార్ట్ సర్క్యూట్ తోటి మొత్తం కాలిపోయిందట. అందుకను లబ్బో దిబ్బో లబ్బో దిబ్బో మొత్తుకుంటే గా ఊర్లో ఉన్నటువంటి పెద్ద మనుషులు అందరూ వచ్చి చూసిపోయిండ్రు, చుట్టాలు వచ్చి చూసిపోయిండ్రు, కానీ మాత్రం హెల్ప్ ఎవరు చేయలేదు. గందుకే ఈ విషయాన్ని తెలుసుకున్నటువంటి మన మోహన్ రావు పటేల్ గారు గేళ్ళ పత్రికల ద్వారా అదే అదేవిధంగా మా గ్రామంలో ఉన్నటువంటి పెద్ద మనుషుల ద్వారా ఈ విషయాన్ని తెలుసుకొని అక్కడ వెళ్ళి చూడడం జరిగింది. షార్ట్ సర్క్యూట్ వల్ల అక్కడ ఉన్నటువంటి మొత్తం ఇల్లు దగ్ధమైపోయింది. అంతేకాకుండా అవ్వ చెప్పినటువంటి వివరాల ప్రకారము కొద్దిగా వెండి, కొద్దిగా బంగారము, పైసలు ఉండే అట. ఆ బీరువాల మొత్తం ఖాళీ బురదైపోయినాయి. ఇక తినడానికి తిండి కూడా లేని పరిస్థితులలో ఈ అవ్వ ఉన్నది. ఆడ మస్తు పెద్ద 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 లీడర్లు ఉన్నారు. చుట్టుపక్కల గ్రామం నుంచి కూడా మస్తు మంది ఆ ఊరికి వస్తారు. కానీ సాయం చేసేటోళ్ళు మాత్రం ఒక్కరు లేకపాయా బాపు అని ఆమె అన్నది. అందుకని ఈరోజు మన మోహన్ రావు పటేల్ గారు ఆ విషయాన్ని తెలుసుకొని, అవ్వ నువ్వు భయపడకు, ఖచ్చితంగా మా మోహన్ రావు పటేల్ ప్రజా ట్రస్ట్ నీకు అండదండగా ఉండి ఖచ్చితంగా ఆదుకుంటుందని వెంబడే ఒక యాభై కిలోల బియ్యము, అదేవిధంగా ఒక నెలకు సరిపోయే విధంగా మొత్తము ఆ రేషన్ మొత్తము రింపించి అక్కడ ఇచ్చిందన్నమాట. ఇక దాంతోపాటుగా కొద్దిగా ఆర్థిక సాయం కూడా చేయాలి, తాత్కాలికంగా నీకు అన్ని రకాలైనటువంటి సదుపాయాలను కల్పించుకోవడానికి నా వంతుగా ఈ మోహన్ రావు పటేల్ ట్రస్ట్ ద్వారా ఇగో కొద్దిగా ఆర్థిక సాయం చేస్తారని వెంబడి అక్కడ ఉన్నటువంటి స్థానికుల ద్వారా అక్కడ అడిగి ఎంత ఇవ్వాలో అని అడిగి అక్కడ చెప్పినటువంటి వివరాల ప్రకారం వెంబడే చెక్ రాసి మన మోహన్ రావు పటేల్ గారు ఆ అవ్వకి ఇవ్వడం జరిగింది. ఇంత మంచి సాయం చేస్తున్నందుకు గాను మోహన్ రావు పటేల్ గారికి అవ్వ ప్రత్యేక ధన్య ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఎందుకంటే కష్టకాలంలో మస్తు మంది వస్తారు పోతారయ్యా, కానీ ఆదుకున్నట్టు దేవుడి రూపంలో వచ్చినటువంటి మిమ్మల్ని మాత్రమే మేము ఎప్పుడు కూడా మర్చిపోము, గుండెలో పెట్టుకొని చూసుకుంటామయ్యా అని అక్కడ చెప్పడం జరిగింది.
విద్యుత్ షార్ట్ సర్క్యూట్తో లింగవ్వ దంపతుల వడ్డెరాజుల ఇల్లు, దాంట్లో ఉన్న సామాగ్రి మొత్తం కాలిపోవడం జరిగింది. గ్రామస్తుల సమాచారం మేరకు మీడియా మాధ్యమాల ద్వారా ఈ సమాచారం తెలిసిన మరి రావడానికి కొంత జాప్యం జరిగింది. మరి కుటుంబానికి మోహన్ రావు ప్రజా ట్రస్ట్ తరఫున మనోధైర్యం కల్పించడానికి దేగం గ్రామానికి వచ్చి వీళ్ళ ఇంట్లో సామాగ్రి మొత్తం కాలిపోవడంతో మా ట్రస్ట్ ద్వారా కొంత ఆర్థిక సాయంతో పాటు కొన్ని నిత్యావసర సరుకులు కూడా వీళ్ళకి ఇవ్వడం జరుగుతుంది. దేగం గ్రామంతో మాకు చాలా అనుబంధం ఉంది. ఎందుకంటే ఇక్కడ ఒక వడ్డరాజుల పెద్ద మనిషి పోసాని అనే ఆమె ఉండే, అది కొంచెం వంగి నడుస్తుండే. మరి వారు ఇప్పుడు ఉన్నారో లేరో తెలియదు. అయితే వారు మేము ఇల్లు కట్టుకునే సమయంలో అంటే మా అమ్మా నాన్న వీళ్ళు కంకర అప్పుడు కొట్టి మన సున్నపు డబ్బాలలో మాకు ఇచ్చేవారు. అంటే వీరి కుటుంబాలకు ఈ గ్రామానికి మాకు చాలా సంబంధం ఉంది. వడ్డరాజులు అనేది చాలా కష్టపడి పైకొచ్చే వాళ్ళు. ఎలాగైతే చీమలు తన ఇంటిని నిర్మించుకోవడానికి ఒక్కొక్క చిన్న చిన్న మట్టి తన నోట్లో పెట్టుకొని ఏదైతే ఇల్లు నిర్మించుకుంటుందో, మరి ఈ కుటుంబాలు కూడా అదేవిధంగా ఎవరి మీద ఆధారపడక తన కాళ్ళపై తాను నిలబడి కష్టపడే మనస్తత్వం వీళ్ళది. కాబట్టి ప్రజా ట్రస్ట్ అనేది ఐదు అనుకోని సంఘటనలు జరిగినప్పుడు మా ట్రస్ట్ సహాయం చేస్తుంది. అగ్ని, వరద, షార్ట్ సర్క్యూట్, పిడుగు, పాము ఇలాంటి ఐదు అనుకోని సంఘటనలు జరిగినప్పుడే మా ట్రస్ట్ అనేది చేదోడుగా ఉంటుంది. మనం చూస్తున్నాం, చాలామంది వచ్చి మనకు నోటి మాటతో పలకరించే పోతారు. ప్రభుత్వ పెద్దలు కానీ, అధికారంలో ఉన్నవారు కానీ దీనికి ప్రకృతి విపత్తు నిధులు అనేది ఉంటాయి. కానీ చిన్న చిన్న సంఘటనలని ఎవరు పట్టించుకోరు. కాబట్టి తప్పకుండా మీ కుటుంబానికి ఎల్లవేళలా మా ట్రస్ట్ అండదండలు ఉంటాయి. అదేవిధంగా భైంసాలో మొన్ననే ఫ్రీ టెట్ కోచింగ్ సెంటర్ ఏర్పాటు చేయడం జరిగింది. మరి దానికి కూడా మీ పిల్లలు బాగా చదువుకుంటున్నారు, మీరు మంచి మంచి స్కూళ్ళల్లో చదివిస్తున్నారు. కాబట్టి దాన్ని కూడా మీరు అవకాశం ఉన్న వాళ్ళు సద్వినియోగపరచుకోవాలి. మరి మీరందరూ సంఘటనలు అనేవి జరుగుతూ ఉంటాయి, ధైర్యంగా ఉండాలా. ధైర్యంగా ఉంటేనే మనం వేరే కార్యక్రమాలు చేయొచ్చు, మన కుటుంబాన్ని మనం నిలబెట్టుకోవచ్చని గ్రామస్తుల ముందర తెలియజేస్తూ ముగిస్తున్నాను.